Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Dammaiguda మున్సిపాలిటీ కుందనపల్లిలో ఉన్నామండి. ఇక్కడ మనకి 125 Squre yards లో నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ సేల్కి వచ్చింది. టూ సైడ్స్ కూడా 30 ఫీట్ రోడ్ అండి. అలాగే ఈ హౌస్ ముందు చాలా పెద్ద పార్క్ ఉంది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి గ్రీనరీ అయితే చాలా బాగుంది. 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. నేను వీడియో చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్ డైమెన్షన్ 27.5 41 అండి. హౌస్ డైమెన్షన్ కూడా చాలా బాగుంది. ఈ హౌస్ వచ్చేసి HMDA approve layout లో ఉంది. కుందనపల్లి కేఎస్ఆర్ టౌన్షిప్ అంటే చాలా ఫేమస్ అంటే చాలా మంది తెలిసే ఉంటది. గ్రీనరీ పరంగా చాలా బాగుంటుంది. అంతే విధంగా అన్ని రోడ్స్ కూడా చాలా పెద్ద రోడ్స్ అండి. మనం మెయిన్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్, మిగతా అన్ని కూడా 30 ఫీట్ రోడ్స్ అండి. రోడ్స్ బాగుంటే గ్రీనరీ పరంగా చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్ గా కాలనీ అయితే చాలా బాగుంటుంది. గ్రీనరీ ఉంటే ప్రశాంతంగా ఉండాలని కోరుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి తొందరగా సేల్ అయ్యే అవకాశం ఉంది. మీరు వీడియో చూడగానే వీలైనంత తొందరగా విజిట్ చేయండి. మనకి Keesara టు ecil వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే భారత రత్న ఉంది, అలాగే సెయింట్ ఆండ్రూ స్కూల్ ఉంది. అలాగే మనకి కొత్తగా సిఎంఆర్ స్కూల్ ఓపెన్ అయింది, మన పక్కనే ఉంటుంది. ఇవే కాకుండా మనకి గీతాంజలి కాలేజ్ ఉంది, ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, hospitals, super markets అన్ని కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ముఖ్యంగా మనకి మెయిన్ రోడ్ అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది కాబట్టి అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి అయితే 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. Nagaram క్రాస్ రోడ్ కి అయితే 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కి అయితే 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటి కూడా చాలా దగ్గరలో ఉందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది. చాలా మంది లాస్ట్ లో చూశాక లైక్ చేయడం మర్చిపోతున్నారు, కాబట్టి ప్లీజ్ ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏదైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఒకసారి ఎలివేషన్ చూడండి, చాలా గ్రాండ్గా వచ్చింది. మనకి టూ సైడ్స్ కూడా 30 ఫీట్ అండి. ప్లాంటేషన్ కోసం అయితే చాలా స్పేస్ ఉంది. రండి లోపల హౌస్ చూద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనం ముందు 30 ఫీట్ రోడ్ కాబట్టి బయట అయినా పార్క్ చేసుకోవచ్చు. అయినా కానీ చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మన హౌస్ ముందు కూడా పార్క్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనం కార్ అయితే బయటనే పార్క్ చేసుకోవచ్చు. గ్రీనరీ పరంగా బాగుంటుంది. అలాగే వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. బోర్ వచ్చేసి 300 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంప్ వచ్చింది చూడండి. పార్కింగ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారండి.
ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారు. వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూడండి, మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ మనకి 3 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా వచ్చింది. హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ ఉంటుందండి. 4 సైడ్ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి హౌస్ ఎలివేషన్ కోసం లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారండి. గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ అయితే టేక్వుడ్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా ఉంది. ఇక్కడ మనకి గ్లాస్ దగ్గర డిజైన్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. రండి లోపల హౌస్ చూద్దాం. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి ప్లానింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదంతా హాల్. మనకి హాల్ అయితే టీవీ పాయింట్ ఇచ్చారండి. మనకి టీవీ పాయింట్ దగ్గర వాల్ టెక్స్చర్ తో డిజైన్ చేశారు. ఇక్కడ గ్రానైట్ వచ్చింది, కింద సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి హాల్లో 2 విండోస్ వచ్చాయండి. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు మనకి నెట్ వచ్చింది. సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా స్టాండర్డ్ గా ఉన్నాయి. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు అండి. ఇక్కడ మనకి డైనింగ్ కమ్ కిచెన్ చాలా స్పేసెస్ వచ్చింది, చూద్దాం రండి. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి చిన్నగా పూజ రూమ్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ చిన్నగా పూజ రూమ్ వచ్చింది. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారు. మనకి కిచెన్ లో చాలా పెద్ద విండో వచ్చింది. ఇందులో అయితే 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చింది. వాష్ ఏరియాకి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు అండి. హాల్లో ఎవరైనా గెస్ట్ ఉన్నా కానీ ఇలా వచ్చి వర్క్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి 2x4 size tiles ఇచ్చారండి. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ గా స్పేస్ వచ్చింది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనకి 2 విండోస్ వచ్చాయండి. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు. ఇందులో మనకి పెయింట్ ఇంకా డబుల్ కోట్ అవ్వలేదు. డబుల్ కోట్ పెయింట్ అయితే మాత్రం మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. చూడండి, ఈ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. చూడండి, ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ కూడా మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చూడండి. మనకి అన్ని రూమ్లు కూడా ఫాల్ సీలింగ్ అయితే లేటెస్ట్ మోడల్ ఇచ్చారండి. ఇక్కడ మనకి చాలా పెద్ద విండో వచ్చింది. ఇక్కడ మనకి లో రూఫ్ ఇచ్చారు. ఇక్కడ మనకి లో రూఫ్ వచ్చింది. హౌస్ మొత్తం చూసాం కదా, చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూద్దాం. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. కుందన్పల్లి కేఎస్ఆర్ టౌన్షిప్ అంటే చాలా మంది తెలుసు అండి, చాలా ఫేమస్ ఇది. ఇది చాలా పెద్ద HMDA layout అండి. గ్రీనరీ పరంగా అయితే చాలా బాగుంటుంది. మీకు ఒకసారి డ్రోన్ షాట్ తో చూపిస్తాను. గ్రీనరీ పరంగా అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. మీరు డ్రోన్ షాట్ లో చూస్తే మాత్రం అన్ని చెట్లే కనిపిస్తాయి. అంటే గ్రీనరీ పరంగా అంత బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి కాలనీ అయితే. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారు. చిన్న చిన్న ఫంక్షన్ చేసుకుంటే మనకి వాష్ ఏరియా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనకి హైట్ లో వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. ఇప్పుడు మనం హౌస్ మొత్తం చూసాము, ఇక చుట్టూ సరంగా చూపించాను కదా. మనం ఇప్పుడు ప్రైస్ చూసినట్లయితే చాలా తక్కువ ప్రైస్, మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను కదా. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 63 lakhs అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా 80% లోన్ వస్తుంది. ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లైనా ఈజీగా 80% లోన్ వస్తుంది. మనం ముందు పార్క్ అని చెప్పాను కదా, ఎంత పెద్ద చెట్లు చూడండి. చూడండి గ్రీనరీ పరంగా అలాగే మనకి ఆక్సిజన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఊరి నుంచి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే మాత్రం ఇక్కడే కూర్చుంటారు. మనకి ఊర్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. గ్రీనరీ పరంగా అయితే చాలా బాగుంది. ముఖ్యంగా ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇంత తక్కువ ప్రైస్ లో అయితే ఎక్కడ దొరకదు. మీరు వీలైనంత తొందరగా విజిట్ చేయండి, తొందరగా సేల్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. తనకు కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మీకు లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.